నమస్తే, జై భీమ్. నా పేరు కార్యం మమత, నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను. ఈ రోజుల్లో సామాన్య ప్రజలకు ఎలా అయ్యింది అంటే బ్రతకడం కష్టంగా ఉంది. అవును, ఎంత కష్టపడ్డా, ఎంత జీతం తెచ్చుకున్నా, ఇంటికి రెంట్కుండే వాళ్ళకంటే కిరాయిలు కట్టి పిల్లల్ని పెంచుకొని ఫీజులు కట్టుకోవాలి అంటే బయటికి బజార్ బ్యాగ్ పట్టుకొని బయటికి వెళ్తే కాయగూరల దగ్గర నుంచి ఒక ఒక చిన్న పది రూపాయలు ఇరవై రూపాయల సబ్బు దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే కొనే ప్రతి దాని మీద GST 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 యాడ్ చేసి ఎందుకు ఈ GST నాకు అర్థం కావట్లేదు. అలా అంటే మరి మొన్నటికి మొన్న మన బడ్జెట్ అయిన తర్వాత మళ్ళీ GST పెంచడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా GST వసూలు చేస్తున్న నూట డెబ్బై ఐదు దేశాల్లో ఇరవై ఎనిమిది శాతం GST స్లాబ్ ఉన్న ఏకైక దేశం మన దేశం మాత్రమే. ఇంత భయంకరమైన పన్నులు వసూలు చేస్తున్నప్పటికీ దేశ చరిత్రలో ఎప్పుడూ లేనంత అప్పు దేనికో నాకు అర్థం కావట్లేదు. హెల్త్ ఇన్సూరెన్స్ మీద పద్దెనిమిది శాతం, లైఫ్ ఇన్సూరెన్స్ మీద ఎయిటీన్ పర్సెంట్, మెడిసిన్స్ మీద ట్వెల్వ్ పర్సెంట్, మెడికల్ సర్వీస్ మీద ట్వెల్వ్ పర్సెంట్, బహిష్ట సమయంలో మహిళలు ఉపయోగించే శానిటైజర్ మీద ట్వెల్వ్ పర్సెంట్, ఇలా చెప్పుకుంటూ పోతే బట్టల మీద పన్నెండు, చెప్పుల మీద పన్నెండు పర్సెంట్, పాత కార్ల అమ్మకాల మీద పద్దెనిమిది పర్సెంట్, ఉద్యోగ రుసుము మీద పద్దెనిమిది, పాల మీద ఐదు, పెరుగు మీద ఐదు, పన్నీర్ మీద ఐదు, బంగారు కొనుగోలు మీద మూడు, ఇలా చెప్పుకుంటూ పోతే స్టీల్ మీద పద్దెనిమిది, ఐరన్ మీద ఎయిటీన్, సిమెంట్ మీద ట్వంటీ ఎయిట్, ఇలా మునుపెన్న ఎన్నడూ లేనంత twenty eight percent GST ఎందుకు వసూలు చేస్తుందని నాకు అర్థం కావట్లేదు. ఇలా అయితే సామాన్య ప్రజ ప్రజలు బ్రతకడానికి కష్టం. జీతాలు పెంచరు, టైంకి ఇవ్వరు. మరి టైంకి జీతాలు ఇవ్వకపోతే ఈఎంఐల దగ్గర నుంచి మొదలు పెడితే ఆ ఈఎంఐలు కట్టకపోతే హరాస్మెంట్ కాల్స్ ఒకటి, ఫోన్లు ఒకటి, ఆ హరాస్మెంట్ కాల్స్ అబ్బాయి మగవాళ్ళకి కాల్స్ వెళ్తే ఆడవాళ్ళతో తిట్టించడం, ఆడవాళ్ళకి కాల్స్ వెళ్తే మగవాళ్ళతో తిట్టించడం, ఇలాంటివి ఎందుకు పెడతారు? మా GST లు అన్ని ఇన్ని GST అంటే ఒక ఒక బిచ్చం ఎత్తుకునేవాడు ఒక సబ్బు కొనుక్కోవాలన్నా కూడా దాని మీద GST. వాడు బిచ్చమోడు బిచ్చం ఎత్తుకొని డబ్బు తీసుకొని వచ్చి ఆ డబ్బు ఒక ఇరవై రూపాయలు పెట్టి సబ్బు కొనుక్కుంటే దానికి కూడా వాడు GST కడుతున్నాడంటే ఒక బిచ్చం ఎత్తుకునేటోడు కానీ, ఒక ఆటో నడుపుకునేటోడు కానీ, ఒక కూరగాయలు అమ్ముకునేటో వాళ్ళు కానీ, ఇంట్లో పాచి పనులు చేసుకుంటున్న మహిళలు కొనుక్కుంటున్న సరుకుల ప్రతి సరుకు మీద GST లు పెడితే మరి సెంట్రల్ వాళ్ళు మరి ఈ GST డబ్బు అంతా ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు? పైగా అప్పులు చూపిస్తారు. ఎందుకు అప్పులు చూపిస్తున్నారు? ఇన్ని వేల కోట్లు దానికి పెట్టింది ఎవరికి పనికిరాని వేల వేల కోట్లు ఎందుకండి? మీ ఖజానా నింపుకోవడానికి తప్ప ఈ డబ్బు మాత్రం ఇంకా దేనికి పనికి రావట్లేదు. పేదవాళ్ళు, ఉన్నవాళ్ళు కాదు, సామాన్య ప్రజలు పేదవాళ్ళని పిండి పిప్పి చేసి డబ్బు తీసుకొని ఉన్నోడి ఖజానా నింపుకునే రాజకీయం చేస్తున్న ఈ రాజకీయానికి చీ తూ అని అనిపిస్తుంది. రాజకీయము ఓట్లేసి కుర్చీలేసి కూర్చోబెట్టినందుకు మీకు వీలైతే పేద ప్రజలకు సహాయం చేయండి, జిఎస్టీలు తగ్గించండి కంప్లీట్గా. నా నా నేను అడిగేది, నా నేను హక్కు నేను కోరుకునేదైతే, నేను డిమాండ్ చేస్తుంది అయితే కంప్లీట్గా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఇప్పుడు పెంచారు, గతంలో ఎయిటీన్ పర్సెంట్ ఉండేది. కంప్లీట్గా GST అనేది తీసేస్తే చాలా మంచిదని అని చెప్తున్నాను నేను. GST అనేది ప్రజల భారం మీద, వాళ్ళ వాళ్ళ జీవితాల మీద, వాళ్ళ గుండెల మీద, వాళ్ళ కడుపుల మీద కొట్టి GST తీసుకుంటున్నారు. బాగుపడరు ఈ జిఎస్టీలు ఎవరైతే పెట్టారో అని నేను అంటున్నాను. మీకు వీలైతే నిజంగా మీరు ప్రజల శ్రేయస్సు కోరితే ఆ GST అనేది తీసేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. జేపీ, మీ కార్యం మమత.